Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
हे प्रभु, हे प्रभु, हे प्रभु।
भाई साहब गया भाई, पूरा गया, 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 आर्मी गया भाई।
अरे भाई आर्मी वाले बच, अरे नहीं यार, नहीं यार, अरे भगवान, अरे भगवान।
अरे भाग भाग। ओ भाई रास्ते की व्यवस्था करो यार।
अरे यार वो चले जाएंगे यार बेचारे। हेलो।
ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ ధరాలి గ్రామంలో మేఘ విస్ఫోటనం, క్లౌడ్ బరస్ట్ కారణంగా ఆకస్మిక వరద ఒక గ్రామ గ్రామాన్ని మింగేసినటువంటి దుర్ఘటన నిన్న జరిగింది. అదంతా మనం చూసాం. దానికి సంబంధించినటువంటి ఒక్కొక్క ఘటన ఇప్పుడు ఒళ్ళు గగుర్లు పొడుస్తోంది. అక్కడ జరిగినటువంటి పెను విధ్వంసం భారీ స్థాయిలో ఉంది. నేరుగా సీఎంఏ వెంటనే అక్కడికి వెళ్ళి ఏరియల్ సర్వే చేసి ఆడ పరిస్థితిని చూడవలసిన పరిస్థితి వచ్చింది. దారుణమైనటువంటి ఘటన చూస్తుండగానే పదుల సంఖ్యలో ప్రజలందరూ కూడా ఆ వరదల్లో కొట్టుకుపోయినటువంటి దృశ్యాలు, కార్లతో సహా రోడ్డు మీద కార్లతో ప్రయాణిస్తున్నటువంటి కార్లు జనాలతోటి అవి కారు కారే గల్లంతై ఆ వరదలో కొట్టుకుపోయినటువంటి ఘటనలు, ఓన్లీ వాటర్ కాకుండా పూర్తి బురదతోటి వచ్చినటువంటి భారీ స్థాయి వరదతో ఏ మనుషులు ఏ బురదలో చిక్కుకుపోయారో తెలియనటువంటి భయంకరమైనటువంటి దృశ్యాలు. ప్రస్తుతం ధరాలి గ్రామంలో నెలకొన్నటువంటి తాజా పరిస్థితి అది. వరద అయిపోయిన తర్వాత కూడా పూర్తిగా బురదతోటి ఆ యొక్క మట్టి బురద రాళ్లతోటి ఇల్లులన్నీ కూడా మునిగిపోయి ఎంత లోతులో కూరుకుపోయాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. గల్లంతైనటువంటి మనుషులు ఏ బురదలో ఇరుక్కుపోయారో లేకుంటే ఎక్కడికి వెళ్ళారో కూడా కనుగొనలేనటువంటి భీకరమైనటువంటి దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ మిగతా ఆర్మీ బలాల బలగాలన్నీ కూడా అక్కడికి చేరి సహాయక చర్యలు కొనసాగిస్తున్నప్పటికీ కూడా ఇప్పటికే గల్లంతైనటువంటి వారి ఆచూకీ చాలామంది దొరకట్లేదు. సుమారుగా డెబ్బై మందికి పైగా అక్కడ ప్రజలు ఈ యొక్క వరదలో గల్లంతైనట్టుగా భావిస్తున్నారు. ఎందుకంటే ధరాలి గ్రామంలో రోజువారీ కార్యక్రమంలో భాగంగా అందరూ నిమగ్నమైపోయారు. ఎవరు ఊహించలేదు. స్లోసుగా స్లో స్లోగా ఒకవేళ నది ప్రవాహం కొనసాగి అది పెరుగుతూ వస్తున్నప్పుడు వచ్చిన వరదలు ఒక ముందస్తు హెచ్చరికలాగా మారేవి, కానీ అలా జరగలేదు. కుంభవృష్టి కురిసినటువంటి వర్షము, మేఘ విస్ఫోటనము, క్లౌడ్ బరస్ట్ రెండుసార్లు జరిగిందట మేఘ విస్ఫోటనం. అక్కడ ఒక్కసారిగా రక్కసి అల వచ్చిన మాదిరిగానే అక్కడ కొండ పైనుంచిగా కొండ చర్యలు విరిగిపడి మట్టితో సహా పెకిలించుకొని పైనుంచి వచ్చినటువంటి వరద గ్రామ గ్రామాన్ని మొత్తం కూడా తుదుమట్టించి వెళ్ళిపోయింది. బిల్డింగ్లతో సహా పెకిలించుకొని తనతో పాటు తీసుకువెళ్ళింది. ఈ భీకరమైనటువంటి దృశ్యాలలో చాలామంది పబ్లిక్ అందులో గల్లంతైనటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడ ఒక కారు కనిపిస్తుంది, దాంట్లో ప్రయాణిస్తున్న పబ్లిక్ కూడా ఉన్నారు. ఎంటీ కారు కాదు అది. రోడ్డు మీద ప్రయాణిస్తున్నటువంటి ప్రజలు కారు మీద వెళ్తుండగా అకస్మాత్తుగా వచ్చినటువంటి ఆ వరద ఆ కారుతో సహా, అంటే ఆ సెకండ్ హాఫ్ టైం కూడా ఇవ్వలేదు. అది కారు దిగి వాళ్ళు పరిగెత్తడానికి కూడా టైం ఇవ్వలేదు. అది లెఫ్ట్ నుంచి చూసి ఏదో వస్తుందనుకునే టైంలోనే కొట్టేసుకుంటూ వెళ్ళిపోయినటువంటి దారుణమైనటువంటి ఘటన. ఇంకా ఆ బురదల పైనుంచి కూడా, ఆ కమ్మేసినటువంటి బురద పైనుంచి కూడా బ్రతికినటువంటి వారు చెట్ల కొమ్మలో బిల్డింగ్లో ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు అక్కడి నుంచి పరిగెత్తుతున్నటువంటి దృశ్యాలు, ఆహాకారాలు, కొండపైకి ఎక్కినటువంటి ప్రజలు ఆర్తనాదాలు, వారి అరుపులు, కేకలు, ఇంకా దూర ప్రాంతం నుంచి విజువల్స్ తీసినటువంటి వారి భయాందోళనలు, ఇవన్నీ కూడా ధరాలి గ్రామంలో చోటు చేసుకున్నటువంటి తాజా పరిస్థితులు. ఒక భీకరమైనటువంటి పరిస్థితి. అక్కడ జరిగినటువంటి సంఘటన మనం చెప్పుకోవడానికి చిన్న విషయం, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే గుండెలు తరుక్కుపోతాయి. అంత దారుణమైనటువంటి ఘటన. ఎక్కడ కాలు తీసి కాలు అడుగు పెడితే ఎవరి శవం అక్కడ బయటపడుతుంది, ఏ జంతువు, పెంపుడు జంతువు శవం అక్కడ బయటకు వెళ్తుంది, ఆ బురదల్లో ఇంకా ఎంతమంది చిక్కుకుపోయారు, జలసమాధి అయిపోయారు, వారు పూర్తిగా బురదల నుంచి తవ్వకాలు చేస్తే ఎలాంటి మృతదేహాలు బయటకు వస్తాయో కూడా అది ఊహిస్తేనే భయంకరంగా కనిపించేటువంటి దృశ్యాలు అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఊహకు అంతు చిక్కట్లేదు. ఈ కారణం చేతనే తాజాగా జరిగినటువంటి ఘటన పైన దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. దీంతో పాటు తాజాగా ఈ యొక్క వరదల్లో జవాన్లు కూడా గల్లంతైనట్టుగా తెలుస్తుంది. పది మంది వరకు కూడా జవాన్లు కూడా గల్లంతయ్యారంట. జేసీఓ సహా పది మంది ఆర్మీ జవాన్లు గల్లంతైనట్టుగా తెలుస్తుంది. ధరాలిలో ఆర్మీ బేస్ క్యాంప్ కూడా కొట్టుకుపోయింది. ఈ విషయం తాజాగా బయటకు వచ్చింది. ఇప్పటి వరకు పన్నెండు మంది మృతి చెందారు, వంద మందికి పైగా గల్లంతైనట్టుగా అధికారులు వెల్లడిస్తున్నారు. ఒక్కొక్క మృతదేహం ఇప్పుడు బయటకు వస్తుంది. ఎక్కడ తవ్వకాలు చేసినా, ఎక్కడ సహాయక చర్యల్లో భాగంగా నిమగ్నమై అక్కడ అడుగు వేసినా, ఎక్కడ అడుగు తీసి ఎక్కడ అడుగు వేస్తే ఎలాంటి మృతదేహం బయటకు వస్తుందో తెలియనటువంటి భీకర దృశ్యాలు ఎక్కడ కనిపిస్తున్నాయి. మంగళవారం మధ్యాహ్నం సరిగ్గా ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు జరిగింది ఇది. అందరూ మధ్యాహ్నం పూట లంచ్ చేసేటువంటి సమయం. ఇళ్లల్లో చాలామంది తమ తమ కార్యక్రమాలలో భాగంగా బయటికి వెళ్ళిన వారు ఇంటికి వచ్చి లేదా హోటల్ వద్ద సరదాగా అక్కడ ఫ్రెష్ అప్ అయి హ్యాపీగా భోజనం చేసేటువంటి సమయంలో ఉన్న పాటుగా ఉలిక్కిపాటుకు గురి చేసినటువంటి సంఘటన. అందరు ఇళ్లల్లోనే హోటల్లోనే ఉంటూ ఈ యొక్క లంచ్ చేస్తున్నటువంటి సమయం కాబట్టి ప్రా ఇక్కడ మృతుల సంఖ్య మరింత పెరిగినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఆ బిల్డింగ్లన్నీ కూడా పెకిలించుకొని కూలిపోయినటువంటి సందర్భం కాబట్టి వారు పూర్తిగా ఈ యొక్క బురదలోనే జలసమాధి అయినట్టుగా కనపడుతుంది. ఈ యొక్క క్లౌడ్ బరస్ట్ దెబ్బకు ప్రళయ వేగంతో దూకినటువంటి కీర్ గంగా నది దారిలో ఉన్న చెట్టు చేమ బురదను కలుపుకొని అడ్డొచ్చినటువంటి ఎదురుగా ఉన్నటువంటి హోటల్స్, బిల్డింగ్స్, పెద్ద పెద్ద కట్టడాలతో సహా ఏమాత్రం లేకుండా పెకిలించుకుంటూ తీసుకువెళ్ళింది. పెద్ద పెద్ద కొండ చర్యలను సైతం నుగ్గు నుగ్గు చేస్తూ దూసుకువచ్చినటువంటి ఈ యొక్క ప్రళయ వరద గ్రామంలోని ఇల్లు, పెద్ద పెద్ద భవనాలను పేక మేడల్లా కూడా కుప్పకూలేలా చేసింది. గుండెలదిరేలా హోరుమనిపించేటువంటి శబ్దంతో కమ్ముకు వస్తున్నటువంటి ఈ జల ప్రళయం నుంచి తప్పించుకునేందుకు ప్రజలు ప్రాణాలు అరచేత పెట్టుకొని ఆ రోడ్డు పైన ఆర్తనాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ఆహాకారాలతో పరుగులు తీసినా కూడా ఫలితం లేకపోయింది. వారు ఐదడుగులు పరుగులు తీసే లోపే వంద అడుగుల మేర ఆ యొక్క వరద కమ్మేసింది. వారిని నలుదిక్కులా చుట్టుముట్టేసి దాంట్లోనే పూర్తిగా ఆ ప్రళయంలోనే వారిని కమ్మేసింది. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో తీవ్ర వైరల్గా మారుతున్నాయి, చాలా షాకింగ్కు గురి చేస్తున్నాయి. నిన్నటి నుంచి ఈ వీడియోలు చూసిన వారందరూ కూడా చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఇంత దారుణమైనటువంటి ప్రకృతి ప్రకోపమా, ఎందుకింత ప్రకోపం కనిపించింది, ఎందుకింత ప్రకృతి పగబట్టింది అనేటువంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఫాస్ట్ క్లౌడ్ బరస్ట్ జరిగినటువంటి రెండు గంటల గ్యాప్లోనే అదే ప్రాంతంలోని సుఖీ పర్వత ప్రాంతంలో మరొక క్లౌడ్ బరస్ట్ జరిగింది నిన్న. దీంతో మరోసారి కొండల మీద నుంచి నీరు ధరాలి గ్రామాన్ని ముంచెత్తింది. అధికారిక సమాచారం ప్రకారం ఈ విలయంలో ఇప్పటిదాకా నలుగురు మరణించగా మరొక పన్నెండు మృతదేహాలు కూడా లభించినట్టుగా తెలుస్తుంది. పదకొండు మంది సైనికులు సహా డెబ్బై మందికి పైగా గల్లంతైనట్టుగా, అంటే సుమారు వంద మందికి పైగానే గల్లంతైనట్టుగా తెలుస్తుంది. అనధికారికంగా మృతుల సంఖ్య భారీగా ఉండవచ్చంటూ కూడా స్థానికులు చెబుతున్నారు. ఎందుకంటే వారందరికీ తెలుసు, అక్కడే ఉన్నారు కాబట్టి ఆ ఊర్లో ఎంతమంది తిరిగారు, దానికంటే ముందు ఎంతమంది పబ్లిక్ అక్కడ ఉన్నారు ఒక అంచనాకు వస్తారు కాబట్టి వందల సంఖ్యలోనే గల్లంతైనట్టుగా వారు చెప్తున్నారు. ప్రవాహంలో ఇరవై నుంచి ఇరవై ఐదు హోటళ్లు కొట్టుకుపోయాయని, ఇల్లు, మార్కెట్లు, హోటళ్లు తుడిచిపెట్టుకుపోయాయని కూడా చెప్పారు. సో ఇరవై ఇరవై ఐదు హోటళ్ళు అంటే చూడండి, ఒక్క హోటల్లో యాభై నుంచి వంద మంది స్టే చేసేటువంటి కెపాసిటీలు ఉంటాయి. మధ్యాహ్నం లంచ్ టైం కాబట్టి అందరూ ఆ హోటల్లోనే బస చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వందల సంఖ్యలోనే ఈ యొక్క గల్లంతైన వారి సంఖ్య ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క ప్రళయ దృశ్యాలు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారాయి. ఈ యొక్క భీకరమైనటువంటి వరద ప్రవాహము చాలా భయాందోళన కలిగిస్తుంది. కొండచర్య ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలని మరొకసారి ఆందోళనకు గురి చేస్తుంది. ఎప్పుడు ఏ రకంగా ఈ యొక్క ప్రకృతి ప్రకోపం దూసుకువస్తుందో తెలియనటువంటి భీకరమైనటువంటి ఈ యొక్క పరిస్థితిని అంచనా వేయలేక ఆ యొక్క గ్రామాల ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఎస్డిఆర్ఎఫ్ రెస్క్యూ బృందాలందరూ కూడా రంగంలోకి దిగారు. ఆ యొక్క బురద మట్టిలో ప్రాణాలకు తెగించి మరి అక్కడ ఇంకెవరైనా ప్రాణాలతో ఉన్నటువంటి వారిని కాపాడేటువంటి ప్రయత్నంలో భాగంగా సైనికులు కూడా అక్కడకు రెస్క్యూ సిబ్బంది కూడా వారి ప్రాణాలకు తెగించి కూడా ఆ యొక్క బురదలో బురదతో కూరుకుపోయినటువంటి ఆ అన్ని కాలనీలలో దిగి సెర్చ్ చేస్తున్నారు. ఎవరైనా ఆ ఇళ్లలో కానీ చెట్ల పైన కానీ ఎవరైనా చిక్కుకొని ఉంటే వారిని రక్షించేటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. కానీ అలాంటి ఆనవాళ్లు వాళ్ళకు లభించట్లేదు. పూర్తిగా మృతదేహాలు మాత్రమే లభ్యమవుతున్నాయి. ఒక్కొక్కటిగా ఆ ప్రాంతాలలో లభిస్తున్నటువంటి మృతదేహాలతో ఆ ప్రాంత స్థానికులందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. అక్కడ మిగిలినటువంటి గ్రామస్తులు తీవ్ర కన్నీటి పర్యాతమవుతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. క్షణాల వ్యవధిలోనే ఒక గ్రామం ఒక గ్రామం కొన్ని సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా గ్రామ చరిత్రలు ఉంటాయి. ఆ ప్రాంతంలో కొంతమంది గ్రామాన్ని ఏర్పరచుకొని జీవిస్తూ ఉంటారు. అలాంటి గ్రామం కొన్ని క్షణాలలోనే అంతమైపోయింది అనేటువంటి పరిస్థితిని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ దృశ్యాన్ని మరలా మరలా నెమరవేసుకోలేకపోతున్నారు. అది వారికి కంటి మీద కునుకు లేకుండా కూడా చేస్తుంది. జీవితాంతం ఇది ఒక పెను విషాదంగా మా జీవితంలో ఉండిపోతున్నట్టు కూడా వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఉత్తరకాశీ జిల్లా ధరాలే గ్రామంలో చోటు చేసుకున్నటువంటి ఈ భీకరమైనటువంటి సంఘటన ఇప్పుడు యావత్ దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. అక్కడికి సీఎం కూడా వెంటనే అప్రమత్తమవుతూ అందరు అధికారులను అప్రమత్తం చేశారు. మిగిలిన లోతట్టు ప్రాంతాల్లో ఇలాంటి ప్రమాదాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని గమనించి వారందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు. మరలా ఇంకొక ప్రమాదం రాకముందుకే కొండచర్యల ప్రాంతాలలో ఉన్నటువంటి గ్రామస్తులను, ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా, ఎందుకంటే భారీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి మరలా క్లౌడ్ బరస్ట్ సంభవించేటువంటి అవకాశం ఉంది కాబట్టి వారిని అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఆ ప్రాంతం నుంచి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి అధికారులకు అప్రమత్తత చేస్తున్నారు. వారిని అందరినీ సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్లాలంటూ కూడా అధికార యంత్రాంగాలకి ఆదేశాలు ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే అక్కడ సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. చూడాలి, రెండు మూడు రోజులలో ఈ యొక్క సహాయక చర్యలంతా కూడా పూర్తయిపోతే అసలు ఎంతమంది ఈ యొక్క ప్రమాదంలో గల్లంతయ్యారు, ఎంతమంది మృతదేహాలు లభ్యమవుతాయి, మిగతా వారి పరిస్థితి ఏంటనేది కూడా తెలియాల్సి ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.